అందరికీ నమస్తే అండి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు రాబోయే ఎన్నికల్లో భీమవరం నియోజకవర్గం నుంచి పోటీ చేయడం తథ్యం, ఫిక్స్. ఈరోజు ఆయన ఇంటర్నల్గా అటు తెలుగుదేశం పార్టీ నాయకులకు చెప్పారు, భీమవరంలోని టీడీపీ నాయకులకు చెప్పారు, భీమవరంలో జనసేన నాయకులకు కూడా చెప్పారు. ఆ రెండు పార్టీల నాయకులకు కూడా భీమవరం నియోజకవర్గంలో మీటింగ్ పెట్టి నేనే పోటీ చేస్తాను అని ఇంటర్నల్గా ఒక టీంను అయితే రెడీ చేసుకున్నారు. కమిటీలో వేసుకొని ఎవరి బాధ్యతలు వాళ్ళకి అప్పచెప్పారు. సో యాక్చువల్లీ భీమవరం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయాలనుకోవడం మంచి డెసిషన్. ఏదో ఆయన పోటీ చేస్తారని పిఠాపురము లేదంటే కాకినాడ, తర్వాత గాజువాక, తిరుపతి ఇలా రకరకాల పేర్లు వచ్చాయి. కానీ భీమవరమే పోటీ చేస్తారని మనం ఫస్ట్ నుంచి చెప్తున్నాంలే. సో మరి భీమవరంలో పరిస్థితి ఎలా ఉండబోతోంది? చాలా సింపుల్. నేను హెడ్డింగ్లో పెట్టినట్టే వీడియోలో కూడా చెప్తున్నా. భీమవరం నియోజకవర్గంలో గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారికి 62,000 ఓట్లు వచ్చాయి. 62,000కు పైగా ఓట్లు వచ్చాయి. గ్రంథి శ్రీనివాస్ గారికి 70,000కు పైగా ఓట్లు వచ్చాయి. అంటే పవన్ కళ్యాణ్ గారు 8,000కు పైచిలుకు మెజారిటీతో తేడాతో ఓడిపోయారు గత ఎన్నికల్లో. ఈ నియోజకవర్గంలో 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి 54,000 ఓట్లు వచ్చాయి. 54,000 ఓట్లు. సో ఇక్కడ జనసేన ప్లస్ టీడీపీ కాంబినేషన్లో 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి 90,772 ఓట్లు, వైసీపీకి 77,000 ఓట్లు. అంటే 13,000కు పైగా మెజారిటీతో టీడీపీ గెలిచింది ఎప్పుడు 2014 ఎన్నికల్లో. అలాగే 2009లో కూడా ఇక్కడ టీడీపీకి 39,000, పీఆర్పీకి 41,000, కాంగ్రెస్ పార్టీకి 63,000 ఓట్లు వచ్చాయి. సో ఓవరాల్గా మనం యావరేజ్గా తీసుకుంటే గత మూడు ఎన్నికల్లో వచ్చిన ఓట్లను యావరేజ్ చేసుకుంటే తెలుగుదేశం పార్టీకి ఇక్కడ స్ట్రాంగ్ 58,000 ఓట్ బ్యాంక్ ఉంది. టీడీపీకి 58,000 ఓట్ బ్యాంకు స్ట్రాంగ్గా ఫిక్స్ అయి ఉంది. సో పవన్ కళ్యాణ్ గారికి గత ఎన్నికల్లో 52,000కు పైగా ఓట్లు వచ్చాయి. సో ఇప్పుడు కూడా ఇక్కడ జనసేన పార్టీ స్ట్రాంగ్గా ఉంది. జనసేన పార్టీ ఓట్ బ్యాంకు ఫిక్స్డ్గా ఉంది. పైగా భీమవరం నియోజకవర్గం బాగా డెవలప్ ఏరియా, అక్కడ urban area, Bhimavaram town plus Veeravasaram మండలం, వీరవాసరం మండలం కానీ భీమవరం టౌన్ కానీ ఆ పక్కనున్న పెద్ద పెద్ద ఊర్లు కానీ అన్నీ కూడా రాజకీయంగా, సామాజికంగా, ఫైనాన్షియల్గా బాగా వెల్ డెవలప్డ్ ఏరియాస్ అన్నమాట. అవన్నీ కూడా మీరు విజయవాడ లేదా విశాఖపట్నం లాంటి నగరాలతో పోటీ పడి అక్కడ లైఫ్ స్టైల్, అక్కడ ట్రెండింగ్ లైఫ్ స్టైల్ ఉంటుంది ఆ ఏరియాలో. సో అటువంటి నియోజకవర్గంలో, అటువంటి ప్రాంతంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం మంచి డెసిషన్. పైగా ఇప్పుడు 2019 తర్వాత అక్కడ యూత్ ఓట్ బ్యాంక్ పెరిగింది.
సో గత ఎన్నికల్లో ఓడిపోయారనే సింపతి అదొకటి కలిసి వస్తుంది. Plus youth vote bank, community sentiment, community ఏకపక్షంగా చేయడం ఒకటి కలిసి వస్తుంది. ప్లస్ టీడీపీ ఓట్లు కూడా 100కి 100% పడతాయి. అంటే ఓట్లు బదిలీ 100కి 100% జరుగుద్ది. పవన్ కళ్యాణ్ గారు కాకుండా ఇంకెవరో పోటీ చేస్తే ఏమో టీడీపీ ఓట్లు బదిలీ 100కి 100% జరగకుండా ఒక 90% 80% జరుగుద్దేమో. కానీ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు కాబట్టి, అక్కడ టీడీపీ యాక్టివ్ ఇన్ఛార్జ్ కూడా పూర్తిగా సహకరిస్తున్నారు కాబట్టి టీడీపీ ఓటింగ్ 100కి 100% పవన్ కళ్యాణ్ గారికి బదిలీ అవుతాయి. సో ఎలా చూసుకున్నా పవన్ కళ్యాణ్ గారికి ఇక్కడ 1,00,000కు పైగా ఓట్లు పోలవుతాయి. ఈ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారికి 1,00,000కు పైగా ఓట్లు పోలవుతాయి. సో వైసీపీ మీద ఉన్న వ్యతిరేకత, సొంత కమ్యూనిటీలోనే వైసీపీలో ఉన్న ఓట్లు కూడా పవన్ కళ్యాణ్ గారికి పడ్డం, టీడీపీ ఓట్లు ఏడవడం, ఇవన్నీ కలుపుకుంటే ఈజీగా 40,000కు పైగా పవన్ కళ్యాణ్ గారికి మెజారిటీ వస్తుంది. సో గ్రౌండ్ రిపోర్టు చాలా సింపుల్గా, చాలా సింపుల్ లాజికల్ లెక్కలతో చెప్తున్నా. గ్రౌండ్ అప్డేట్స్ నేను కొంతమందితో మాట్లాడా, అక్కడ ఉన్న రెండు పార్టీల నాయకులతో మాట్లాడా, కొంతమంది కుర్రోళ్ళతో మాట్లాడా, మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఉంటే వాళ్ళతో కూడా ఇందాక సాయంత్రం అంతా మాట్లాడా. సో వాళ్ళందరూ చెప్పిన లెక్కల ప్రకారం అయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచే పోటీ చేయాలని న్యూట్రల్ వర్గాలు కూడా కోరుకుంటున్నాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని లాస్ట్ ఎలక్షన్స్లో అనవసరంగా ఓడించామనే సింపతి కొంత ఉంది. సో పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి అసెంబ్లీలో ఉండాలి అని భావిస్తున్నారు కాబట్టి నేను చెప్తున్నా, ఇది ఫిబ్రవరి 22వ తేదీ 2024 ఎలక్షన్ రిజల్ట్స్ మేబీ మే నెలాఖరున రావచ్చు, 2024 మే నెలాఖరున రావచ్చు. అప్పుడు కూడా నేను ఈ వీడియోను గుర్తు చేస్తూ మళ్ళీ వీడియో చేస్తా. పవన్ కళ్యాణ్ గారికి 40,000 మెజారిటీ అయితే ఈజీగా వస్తుంది, వచ్చే అవకాశం పుష్కలంగా ఉంది. దానికి అనేక కారణాలు ఉన్నాయి. సో వైసీపీ అభ్యర్థిగా గ్రంథి శ్రీనివాస్ గారు కూడా టాప్ స్ట్రాంగ్ లీడర్, ఆయన కూడా అక్కడ బలమైన నాయకుడే. పైగా ఆయన బలమైన వ్యవస్థ ఉంది, బలమైన సంస్థాగత బలం ఉంది, ప్లస్ ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్ అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు గెలుపు అయితే ఈజీ. ఒకవేళ గ్రంథి గారు కాకుండా ఇంకెవరైనా వైసీపీ క్యాండిడేట్ అయితే పవన్ కళ్యాణ్ గారి మెజారిటీ ఇంకా ఎక్కువ పెరుగుద్ది. ఒకవేళ వైసీపీ క్యాండిడేట్ గ్రంథి శ్రీనివాస్ గారే అయితే పవన్ కళ్యాణ్ గారి మెజారిటీ అరౌండ్ 40,000 ఉంటుంది. ఒకవేళ గ్రంథి గారు కాకుండా ఇంకెవరైనా వైసీపీ అభ్యర్థి అయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారి మెజారిటీ భారీగా పెరుగుద్ది, ఇంకా ఎక్కువగా వెళ్తుంది అనమాట. సో దానికి అనేక కారణాలు ఉన్నాయి, అవి మనం ఇంకా చెప్పుకుందాం. టైం వచ్చినప్పుడు ఇంకాస్త ఒక 15 రోజుల్లో మరింత గ్రౌండ్ అప్డేట్స్ ఏంటనే చెప్పుకుందాం. సో ఇప్పుడైతే మీరు వీడియో సేవ్ చేసి పెట్టుకోండి, 40,000 మెజారిటీ అయితే ఖాయం. Thank you.